ఆదికాండము మొదటి అధ్యాయము 2వ వచనం చదువుతున్నాను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మియుండెను.
దేవుని ఆత్మ
దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను.
జలములపై అల్లాడుచుండెను.
పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఈ మాట దేవుని చేతులకు అప్పచెప్పుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీ కొందనాలు స్తోత్రాలు ప్రభువా. నీ పాదాలను సమీపించటానికి తండ్రి నీవు చేసిన ఉపకారమును మేలును బట్టి నీ కొందనాలు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో నాయనా, శ్రేష్టమైన నీ బల్లను సమీపించక ముందు ఒక్కసారి నాయనా నీ శుద్ధ జలములు నా మీద మా మీద చల్లండి. ఇదిగో ప్రభువా, మా అతిక్రమములను పాపములన్నిటిని ప్రభువా ఒప్పుకొని విడిచిపెట్టగలిగిన మనస్సులోనికి బుద్ధిలోనికి మమ్మల్ని నడిపించండి. నీ లేఖనముల యొక్క అంతర్ముఖంలోనికి దయతో తోడుకుని వెళ్ళండి. ఆత్మ యొక్క ప్రభావము నాయన నన్ను మమ్మల్ని అందరినీ తాకునట్లు నీ కృపను విడుదల చేయండి. నీ పాద చరణములను ప్రభువ ఆశ్రయిస్తూ నీ కృప కొరకు సాగిలపడుతూ ఇదిగో నన్ను మమ్మల్ని అందరినీ ఈ లేఖనాన్ని కూడా నీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని గురించి కాస్త జ్ఞానం కలిగినటువంటి, అంటే ఒక స్థాయి కలిగినటువంటి వ్యక్తుల మధ్య నేనున్నానని అనుకుంటూ ఉన్నాను. అంటే బైబిల్ సంబంధించినటువంటి ధ్యానంలోనికి ఒక అడుగు వేయడానికి అవకాశం అన్నమాట. ఒకటి మనల్ని మనల్ని సరి చేసుకునేటటువంటి లేఖనం ఉంటుంది, అంటే అది బుద్ధివాక్యం అన్నమాట. ఒకటి దేవుని గూర్చినటువంటి సత్యాన్ని చెప్పేటటువంటి వాక్యం ఉంటుంది, అది జ్ఞానవాక్యం అన్నమాట. ఇది కృపావరంలో ఒక వరం. బుద్ధివాక్యానికి కొంతమంది ఇష్టపడతారు, జ్ఞానవాక్యానికి కొంతమంది ఇష్టపడతారు. ఈ రెండు ముఖ్యమే. భక్తి జీవితానికి ఈ రెండు కూడా రెండు చక్రాలు లాంటివి. నన్ను నేను సరిచేసుకోవడం ఎంతవరకు ప్రాముఖ్యమో నా దేవుని గూర్చిన జ్ఞానం గురించి తెలుసుకోవడం కూడా అంతే ప్రాముఖ్యం. ఇది కంపల్సరీ ప్రతి భక్తి జీవితంలో, ప్రతి ఒక్కరు భక్తి జీవితంలో నేర్చుకోవలసినటువంటి అంశం. ఆదికాండము అనే ఈ యొక్క గ్రంథ ప్రారంభంలోనే దేవుడు విశేషమైనటువంటి విషయాలను పెట్టాడు. విచిత్రం ఏంటంటే ఒకే సెంటెన్స్ చెప్తా ఉంటాడు, కానీ ఆ ఒక్క సెంటెన్స్లో ఒక అగాధాన్ని చూపిస్తూ ఉంటాడు, ఒక ఆకాశాన్ని చూపిస్తూ ఉంటాడు, ఒక పర్వతాన్ని చూపిస్తూ ఉంటాడు. నేను ఎందుకు చూడలేకపోతున్నాను అంటే ఆ చూడలేకపోయేటటువంటి ఆ జ్ఞాన నేత్రం ముందు చూశారు, అది కొద్దిగా వెలిగించబడాలని అర్థం.
నాకెందుకు ఇది అర్థం కావటం లేదని అంటే ఆ బుద్ధికి సంబంధించినటువంటి నేత్రం ఉంది చూశారు, అది ఇంకా సరిగా కనిపించట్లేదంటే అది అడగమని అర్థం. ఈ రెండు అడిగితేనే భక్తి జీవితంలో కాస్త దేవుని సన్నిధిలో కనబడ్డానికైనా నిలబడ్డానికైనా అవకాశం ఉంటుంది. ఎవరైనా పరిచయం చేసేటప్పుడు ఎలా పరిచయం చేస్తారంటే ఒక ఉన్నతంగా పరిచయం చేస్తారు. కానీ ఆదికాండము అని అంటేనే పరిచయ గ్రంథం మొట్టమొదటి వచనం రెండో వచనంలోనే గంభీరమైనటువంటి విషయాలను దేవుడు దాచిపెట్టి. పిల్లగాడు పుట్టినప్పుడు వాళ్ళమ్మ లోకాన్ని పరిచయం చేస్తూ ఉంటుంది, బంధువులను పరిచయం చేస్తూ ఉంటుంది, వ్యక్తులను పరిచయం చేస్తూ ఉంటుంది, భాష పరిచయం చేస్తూ ఉంటుంది, అన్నీ చేస్తూ ఉంటుంది. అంటే వాడికి చిన్న చిన్ని జ్ఞానంతో చెప్పడానికి వాడికి వచ్చినటువంటి లాంగ్వేజ్లో వాడి భాషలోనికి వాళ్ళమ్మ వెళ్ళి వాళ్ళమ్మ వాడికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కానీ దేవుడు ఇలాగ ఆదికాండం మొదటి అధ్యాయంలో ఈ వచనాలు రాయించలే. పరిపూర్ణతత్వంలో ఎదిగినటువంటి జ్ఞానవంతులకు నేర్చుకోవలసిన అంశాలను గూర్చి రాయించాడు. ఎల్కేజీ యూకేజీకి సంబంధించి నేర్పేటటువంటి పాఠాల కన్నా పిహెచ్డి చేసేటటువంటి, డాక్టరేట్ చేసేటటువంటి స్టేజ్లో ఉన్నవాడికి చెప్పగలిగినంత పాఠాలు రాయించాడు. ఈ విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అక్కడ ఒక సెంటెన్స్ రాశాడు. ఫస్ట్ పరిచయం చేయాల్సింది వెలుగునైతే వెలుగును వదిలేసి చీకటిని పరిచయం చేశాడు. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను అని రాశాడు. ఒకటి చీకటి ఉంది అని చెప్పాడు, రెండు అది అగాధ జలముల మీద చూపిస్తా ఉన్నాడు, మూడు దాని గుణాన్ని చెప్పిస్తా ఉన్నాడు. ఒక చీకటిని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు, అది ఎక్కడుంటుందో చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు, దాని లక్షణం చూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కమ్మి ఉండెను అని చెప్తా ఉన్నాడు. దాని యొక్క గుణం గురించి చాలా జాగ్రత్తగా చెప్పాడు ఇక్కడ. కమ్మి ఉండెను అనే మాట ఎక్కడ వాడతారు? భయంకరమైన మబ్బేసుకు వస్తుంది అనుకోండి, రైతు అంటాడు, రే కారు మబ్బు కమ్ముకొచ్చేలా ఉందిరా, చేలో నీళ్ళు నిలిచిపోద్దేమో, కాస్త గట్లు ఆ దారి తీసి వదులురా. కమ్మడం అంటే ఆక్రమించుకొనడం. కమ్మడం అంటే వాడికి సంబంధం లేకుండా మీదకి రావడం. ప్రకాశించుచుండెను అంటే అది దాని వెలుగును ఉదయించటం అన్నమాట. అది ఆక్రమించదు, అది ఉదయిస్తూ ఉంటుంది, కానీ ఇది కమ్ముతూ ఉంటుంది. ఒక మనిషిలో ఒక లేకపోతే వానిలో ఉన్న వ్యక్తిత్వాన్ని మానవ సమాజానికి పరిచయం చేయడంలో రెండో వచనంలోనికే వచ్చేసాడు దేవుడు.
రెండో వచనంలోనే గంభీరమైన విషయం, చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుడు మనుషులకు పరిచయం చేయడానికి ఇష్టపడిపోయాడు. అది కమ్మేటటువంటి లక్షణం కలిగినది అని చాలా జాగ్రత్తగా పరిచయం చేస్తా ఉన్నాడు. కమ్మడం అంటే అర్థం ఏంటి? ఆక్రమించుకోవడం అని చెప్పాడు. ఒక మనిషిని ఎట్లాగా డీల్ చేస్తుంది అనే విషయాన్ని చాలా జాగ్రత్తగా పరిశుద్ధాత్ముడు అక్కడ ఇమిడ్చి రాయించాడు. భూమి మీదకి దేవుని యొక్క ఆలోచనను బట్టి మానవ యొక్క క్రమం వస్తే ఆ మానవ క్రమంలో కూడా సాతాను యొక్క ఆలోచన ఇమిడ్చబడి ఉన్నది. ఇది బైబిల్ గ్రంథం చెబుతున్నటువంటి విషయం. ఆ కాలుచున్న రాళ్ల మధ్య సంచరిస్తున్నప్పుడు అక్కడ దేవుని దగ్గర చూసినటువంటి విషయాలలో సాతాను యొక్క అంతర్ముఖంలో ఉన్నటువంటి ఒక విషయాన్ని మానవ నిర్మాణ ప్రక్రియలో పెట్టడం జరిగింది. ఆ మానవ నిర్మాణ ప్రక్రియలో పెట్టబడినటువంటి ఆ సంగతిని బేస్ చేసుకుని అవ్వమ్మ కానీ ఆదాము కానీ ఒక పాపానికి చోటీయడం జరిగింది. పాపానికి చోటిస్తే పాప సంబంధమైన సంతానం భూమి మీదకి క్రమంగా రావడం జరిగింది. పాప సంబంధమైన సంతానం భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ పాప సంబంధమైనటువంటి బీజము కానీ గుణం కానీ గణం కానీ మనుషులలో అంతర్ముఖంగా ఉంటా ఉంటుంది. అంతర్ముఖంగా అది ఉంటుంది. గుణము గణము అనే పదాలు ఉపయోగించడం జరిగింది. గుణము గణము. గణం అంటే ఏంటి? గణము అంటే సంఖ్య, గుణము అంటే లోపల ఉండేటటువంటి. ఇవి పూర్వకాలంలోనే వాడు పాతాళ లోకంలోనే పెట్టడం జరిగింది. అంటే మ్యానుఫ్యాక్చరింగే అలా జరిగింది అన్నమాట. ఓ చంటి పిల్లోడికి అలా కూర్చోబెట్టి కొంతసేపు వాళ్ళ అమ్మ పని చేసుకుంటా ఉంటే సప్పుడు కాకుండా మట్టిడి తింటూ ఉంటాడు. వాళ్ళమ్మ చూసినప్పుడు చాలా జాగ్రత్తగా ఆ వేలును వెనకన దాస్తూ ఉంటాడు. వాడికి ఇంకా అంత జ్ఞానం లేదు, మాటలు రావు, ఏమీ తెలియదు. అయినా వేలు దాయడం మాత్రం వాడికి వచ్చింది. ఈ గుణం అక్కడి నుంచే వచ్చింది. ప్రతి మనిషి జీవితంలో కూడా ఈ లక్షణాలన్నీ చాలా జాగ్రత్తగా ఉంటాయి. ఇది గమనించుకోవలసినటువంటి అవసరం. ప్రతి మనిషి జీవితంలో స్వార్థం ఉంటుంది, అసూయ ఉంటుంది, ద్వేషం ఉంటుంది, పగ ఉంటుంది, కక్ష ఉంటుంది, కోపం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అసూయ ఉంటుంది. ఇవన్నిటితోనే మనిషి నిర్మాణం అయ్యాడు సుమా.
మనిషి ఏమి పరిశుద్ధుడుగా, ఫుల్ క్వాలిటీగా, ఫుల్ ఏ భేదం లేకుండా, ఏమీ లేకుండా నిర్మాణం అవ్వలేదు సుమా. ఒక వెలుగు నీ మీద ఉదయించటానికి కావలసినటువంటి లక్షణాలు నీలో ఎన్నైతే ఉన్నాయో, ఒక చీకటి నీ మీద కమ్మడానికి కావలసినటువంటి గుణగణాలు నీలో కూడా ఉంటాయి. నిన్ను ఆక్రమించడానికి చీకటికి కావలసినటువంటి ఆకర్షణ శక్తి అదే. ఆ ఆకర్షణ శక్తి చేత చీకటి నీ మీద పనిచేసుకుని నిన్ను జాగ్రత్తగా లాగుద్ది మబ్బులు. చాలామంది దేవుణ్ణి నమ్మిన వాళ్ళని సైతం, దేవుణ్ణి నమ్మని వాళ్ళని సైతం కూడా సాతాను ఆక్రమించడానికి కారణం ఏంటంటే ఈ గుణగణాలను ప్రేరేపించేటటువంటి శక్తి వాడుకుంది. ఒక వెలుగు ఒక మనిషిని ఎలాగైతే ప్రేరేపించగలదో, ఒక చీకటి ఒక మనిషిని అలాగే ప్రేరేపించగలదు. దేనికి నీవు ప్రేరేపించబడుతున్నావు, దేనికి నీవు ఆకట్టుకోబడుతూ ఉన్నావు అనేది మాత్రం నీకు సంబంధించినటువంటి విషయం. నాకు ఇది నచ్చిందండి, అది నీకు సంబంధించిన విషయం. దేవుడు చాలా క్లియర్గా చెప్పాడు, మనుషుడా నీకు ఏది ఉత్తమమో చెప్పబడింది. అది చాలా క్లియర్గా చెప్తాడు యిర్మీయా గ్రంథంలో. నీకేదో ఏ మంచి కావాలంటే మంచి చెప్పబడింది, చెడు కావాలంటే చెడు చెప్పబడింది. నువ్వు దేనికి ఎంచుకుంటావో అది నీ ఇష్టం. నువ్వు మరణాన్ని ఎంచుకుంటే మరణం నీకు ప్రాప్తిస్తుంది, జీవాన్ని ఎంచుకుంటే జీవం నీకు ప్రాప్తిస్తుంది అని. ఇది భూమి మీద జరుగుతున్నటువంటి మహా ప్రక్రియ. దేవుణ్ణి నమ్మిన వాళ్ళను సహితం, దేవుని నమ్మిన వాళ్ళను సహితం ప్రకటన గ్రంథంలో చెప్తుంది, ఏర్పరచబడిన వారిని సహితము మోసపుచ్చుటకై అని రాస్తారు. ఏర్పరచబడ్డవాడు మోసపుచ్చుకోవడానికి ఎలా కారణమైందయ్యా అంటే వాడిలో ఉన్న గుణములను అణుచుకొనలేనటువంటి స్థితిలో వాడు ఉండిపోయాడని అర్థం అన్నమాట. గుణాలను అణుచుకోవడం ఏంటండి అంటే కోపాన్ని అణుచుకోవాలి, అసూయను అణుచుకోవాలి, కామాన్ని అణుచుకోవాలి. చాలా ఉంటాయి. అపవిత్రతను కూడా చాలా జాగ్రత్తగా దూరం పెట్టడం నేర్చుకోవాలి. ఇది సాధన చేస్తేనే వచ్చే విషయం. సాధన చేస్తేనే వచ్చే విషయం. సాధన చేయలేదనుకోండి, మనుషువా పశువా అంటారు ఎవడైనా. ఎందుకని? ఆ పశువుకి ఎటువంటి ఇదే ఉండదు. దానికి అక్కడ పేడేయాలనిపించిందంటే రోడ్డు మీద నిర్భయంగా చాలా దర్జాగా అదేదో రాజకార్యం చేస్తున్నట్టు పేడేయగలదు. ఎవడైనా చూస్తున్నది పట్టించుకోదు. ఒక అసహ్య కార్యం చేయడానికి ఏమాత్రం సిగ్గుపడకుండా చేసేటటువంటి లక్షణం ఉన్నవాడిని ఏమంటారంటే పశువు అంటారు.
ఎందుకని ఏర్పరచబడిన వారు సహితము మోసపరచబడుతూ ఉన్నారనే విషయాన్ని ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. వాడు ఎలాగ మనుషులను మోసం చేయడానికి ట్రై చేస్తాడండి. నేను పరిశుద్ధంగా ఉన్నాను, చక్కగా ప్రార్థన చేసుకుంటున్నాను, చక్కగా దేవుల్లో బతుకుతున్నాను, చక్కగా దేవుల్లో జీవిస్తూ ఉన్నాను, దేవుని కోసం పనిచేస్తూ ఉన్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, చక్కగా దేవుల్లో ఉంటున్నాను, అన్నీ బాగానే ఉన్నాయి. నన్ను సాతాను టార్గెట్ పెట్టాడు అనుకోండి. ఈ టార్గెట్ పెట్టినప్పుడు ఏం చేస్తాడంటే నాలో ఉన్నటువంటి లక్షణాలను చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తాడు. నాలో ఉన్నటువంటి ఇష్టాలను చాలా జాగ్రత్తగా తెలుసుకుంటాడు. నాలో ఉన్నటువంటి అయిష్టాలను చాలా జాగ్రత్తగా తెలుసుకుంటాడు. మనల్ని చుట్టూ చాలా పని చేస్తూ ఉంటాయి, చాలా స్కాన్ చేస్తూ ఉంటాయి. ఒక మనిషిని సాతాను పట్టుకోవాలంటే ఏదో చెట్టు మించి గబుక్కు నురికేసి వాడి మీదకి వెళ్ళిపోడు. ఇవన్నీ సెర్చ్ చేస్తాడు. వాడికి ఎవడెవడు ఉన్నాడు, వాడికి స్నేహితుడెవడు, వాడికి శత్రువు ఎవడు, వాడికి మిత్రుడెవడు, వాడికి ఇరుగెవడు, వాడికి పొరుగెవడు, ఇవన్నీ కూడా వాడి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతటిని గ్యాదర్ చేసి చాలా జాగ్రత్తగా ఓలబెడతాడు. ఎలా పెడతాడు తెలుసా? వీడిలో వీక్ పాయింట్ ఏంటి అని గ్రహించి, ఓహో దేవుని చేత అభిషేకించబడ్డాడు వీడు, చక్కగా ఇశ్రాయేల్ని రక్షించడానికి దేవుడు వీడికి నాజీరు వ్రతం ఒకటి ఇచ్చి నెత్తి మీద తలిచ్చాడా, వీడిలో వీక్ పాయింట్ ఏంటి, ఓహో వీడిలో వీక్ పాయింట్ అమ్మాయా, తీసుకొచ్చి ఒక దెలీలాను ముందెడతాడు. దెలీలా కనబడతా ఉంటుంది, దేవుని ఆత్మ రేపుతానే ఉంటుంది. దెలీలా కనబడతానే ఉంటుంది, దేవుని ఆత్మ రేపుతానే ఉంటుంది. దీనికి ప్రేరేపించబడతా ఉంటాడు, దీనికి ప్రేరేపించబడతా ఉంటాడు. ఎప్పుడైతే దేవుని కార్యము కన్నా తన యొక్క ఇష్టమునకు ప్రాధాన్యతనిచ్చి తల వెంట్రుకలు పోయినా పర్వాలేదని అనుకున్నాడో అప్పుడు దేవుని యొక్క అభిషేకం అతని మీద నుంచి వెళ్ళిపోయింది. నువ్వు ఎంచుకున్న దాన్ని బట్టే నీ దగ్గరికి ఏదైనా వచ్చుద్ది. నువ్వెంచుకున్నటువంటి దాన్ని బట్టే నీ దగ్గరికి ఏదైనా వచ్చుద్ది. నీ ఇష్టము లేకుండా సాతాను నిన్ను ముట్టుకోను కూడా ముట్టుకోలేడు. బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఎలా ముట్టుకుంటాడు? నీ ఆశలను, నీ ఉద్దేశాలను ఎరవేసి ముట్టుకుంటాడు. మీకు అర్థమయ్యే భాషలో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. తెసలోనీయులకు రాసినటువంటి పత్రిక 2వ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం చదువుతూ ఉన్నాను.
ఇందుచేత సత్యమును నమ్మక
ఇందుచేత సత్యమును నమ్మక
దుర్నీతి అభిలాష గలవారందరూ
దుర్నీతి యందు అభిలాష గలవారందరూను శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు
శిక్షావిధి అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు.
మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు అని రాశాడు. ఇక్కడ ఒక కీలకమైన వచనం మీద, ఆ సెంటెన్స్ మీద మీ మనసు పెట్టండి. ఇదన్నీ జరగడానికి కారణం ఏంటంట? దుర్నీతి యందు అభిలాష ఉన్నందుకంట. వాడి మనస్సులో ఏముంది? ఫలానా దాని మీద కోరిక. వాడు ఏది కోరుకున్నాడో అది వాడికి, వాడు ఏది కోరుకున్నాడో, వాడు ఏది ఎంచుకున్నాడో అది వాడికి ఇవ్వబడుతోందప్ప. నేను ఇక్కడ చర్చకు వచ్చినప్పుడు చాలా పరిశుద్ధంగా ఉంటా, చాలా పవిత్రంగా ఉంటా, మంచి వైట్ షర్ట్ వేసుకొస్తా, వీలైతే తలస్నానం చేసుకొస్తా, చాలా పరిశుద్ధంగా కనబడతా. కానీ నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నా ఆలోచనలు, నా అభిప్రాయాలు, నా ఇష్టాలు ఇవన్నీ కూడా దేవుడు చూడ్డంటారా? దేవుడు చూస్తాడో చూడ్డా? ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు పస్కా పండుగ ఆచరించమని చెప్పిండు, అవునా కదా? పస్కా పండుగ ఆచరించాలి. ఆ గొర్రెని తీసుకొచ్చి లేదా మేకను తీసుకొచ్చి అక్కడ పెట్టి ఒక వారం రోజులు అందరికీ చూపించాలి. తర్వాత దాన్ని నరకాలి. ఆ రక్తము మీ గుమ్మాలకు గడపలకి రాయాలి. అప్పుడు సంహారదూత మీ ఇంట్లోకి రాదు, వెళ్ళిపోతారు. నేనంటాను, ఇంట్లో ఉన్నవాళ్ళు కొంతమంది, ఈదులో ఉన్నవాళ్ళు కొంతమంది, బయట ఉన్న వాళ్ళంతా ఎందుకు చచ్చిపోయారు? పోనీ లోపల ఉన్న వాళ్ళంతా ఎందుకు బతికారు?
నిబంధన
రక్తం ఎందుకు వచ్చారు? ఇక్కడ ఒక ప్రశ్న ఏంటంటే, ఇందులో నీతిమంతుడు ఎవడు? లోపల ఉన్నవాడు నీతిమంతుడా, బయట ఉన్నవాడు నీతిమంతుడా?
మాట విని లోపల.
ఎవడో కాడు. రక్తం కిందకు ఇన్నాడు కాబట్టి వాడు బతికాడు అంతే. నేను పరిశుద్ధుణ్ణి, నేను పవిత్ర, అవన్నీ నన్న బిజినెస్ అప్పా. నిర్దోషిగా ఎవడు కనబడ్డో కనబడేటటువంటి చేసేదే కృప. పాపులనుగా ఉన్నప్పుడు కూడా నీలో పాపత్వాన్ని, పాప సంబంధమైన విషయాలను వీటన్నిటినీ చూసి కూడా దేవుడు అంగీకరించి తన రక్తాన్ని నీ మీద నిబంధనగా రాశాడు కాబట్టి నువ్వు రక్షించబడుతున్నావు. రాసినటువంటి రక్తాన్ని నిర్లక్ష్యం చేశాడు కాబట్టి సంసోను పట్టబడ్డాడు. రాయబడినటువంటి నిబంధన రక్తాన్ని నిర్లక్ష్యం చేశాడు కాబట్టి అభిలాషకు వాడు అప్పగించబడ్డాడు. ఏ అభిలాషలైతే నువ్వు దాచుకుంటున్నావో, తెలియకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నావో, ఆ అభిలాష ఒకానొక దినాన్న దేవుని దగ్గర నిన్ను దోషిగా నిలబెడుతుంది సుమా. ఎవ్వడికి తెలియకుండా నా పర్సనాలిటీ నేను అందరి ముందు చాలా శాంతమూర్తిగా, చాలా మంచివాడిగా, చాలా ఉన్నతుడిగా కనబడొచ్చేమో కానీ లోపలున్నటువంటి విషయం భగవంతునికి కనబడకుండా ఉండదు. విచిత్రం ఏంటంటే అదే విషయం సాతానికి ఆయుధంగా కూడా పనిచేస్తుంది. ఎలా పనిచేస్తుంది అంటే చెప్తాను వినండి. ఒక మనిషి బ్లాస్ట్ అవ్వాలనుకోండి, ఏం రావాలి? వాడు చాలా మంచోడే, కానీ వాడికి నశాలం అంటేటటువంటి కోపం కనుక వాడికి వచ్చింది అనుకోండి, వాడు ఏమవుతాడు? బర్స్ట్ అయిపోతాడు. బర్స్ట్ అయిపోయినప్పుడు బూతులు రావచ్చు, బరస్ట్ అయిపోయినప్పుడు వాడిలో దాచుకున్నటువంటి పాత సంఘటనలు రావచ్చు, బరస్ట్ అయిపోయినప్పుడు వాడు ఎప్పుడో చూసినటువంటి ఒక ద్రోహ సంఘటన రావచ్చు, ఏవైనా రావచ్చు. వీడిని పడగొట్టాలంటే సాతాను వినియోగించేటటువంటి ఒక్క చిన్న ఆయుధం గురించి మీకు చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. నన్ను పడగొట్టాలనుకున్నాడు. నన్ను పడగొట్టాలనుకున్నప్పుడు ఏంటంటే నా ఇష్టం, నా అభిప్రాయం, నా ఉద్దేశం ఇవన్నీ తెలుస్తాయి కదా. ఆ కోపం కూడా వాడికి తెలుస్తుంది కదా. నేను ఎవరిని చూస్తే కోప్పడతాను, ఏ మాట అంటే కోప్పడతాను, ఏ సంగతి నా కళ్ళ ముందుకు వస్తే నా కోపం రేగిపోతుందో ఆ విషయాన్ని ఆ వ్యక్తి ద్వారా నా ముందుకు తీసుకొచ్చి నన్ను అవమానించటం కానీ, నన్ను అసహించటం కానీ, కించపరచటం కానీ, నా కోపం రేపేటటువంటి సంగతి కానీ చేయిస్తాడు వాడి చేత. వాడొచ్చి ఇలాగా నిలబడి నన్ను చాలా దారుణమైన మాటలు అంటాడు. నేనేం చేస్తానంటే వెంటనే నా కోపాన్ని బద్దలు తెంచుకుని, నేను మంచోండిరా, నేను చాలా గొప్పోండిరా, ఫలానా అప్పుడు ఇంత పని చేశానురా, ఫలానా అప్పుడు ఇంత పని చేశానురా, ఇంత ఉపకారం చేశానురా అని చెప్పి విపరీతంగా బ్లాస్ట్ అయిపోతాను. నా అంతర్ముఖంలో ఉన్నటువంటి లక్షణాలు ఒక్కసారిగా ఎలాగ నెమలి పింజం విప్పినట్టుగా విప్పుకుంటాయి. ఏది డామినేట్ చేసింది? పాప సంబంధమైన నైజం పెరిగి అది కమ్మడం ఎప్పుడైతే మొదలు పెడుతోందో వెలుగు కనబడనటువంటి పరిస్థితికి వస్తుంది. అది ఆక్రమించుకోవడం మనుషుల్ని ఎప్పుడైతే మొదలు పెడుతుందో వాడిలో జ్ఞాన నేత్రం మూసుకుపోతా ఉంది. ఆక్రమించుకోవడానికి కావలసిన విషయాలు ఏమున్నాయో అవి మీకు చెప్పాను నేను. దురాభిభాష ఉండొచ్చు, అపవిత్రత ఉండొచ్చు, వేరే వేరే ఉంటాయి. ఇవేమి ఉండవని నేను చెప్పట్లా, కానీ ఇవి వాటిని అదుపు చెయ్యగలిగినటువంటి జ్ఞానం కావాలని చెప్తున్నాను. లోపరుచుకొనండి. దేవుడు చెప్పిన సెంటెన్స్, ఆదాము హవ్వకి చెప్పినటువంటి సెంటెన్స్ ఏంటంటే లోపరుచుకొని ఏలండి అని చెప్పాడు. నీ శరీరంలో ఉన్న ప్రతి అంశాన్ని నువ్వు లోపరుచుకోవాలి.
నీ శరీరంలో ఉన్న ప్రతి అంశాన్ని లోపరుచుకోవాలి. దేన్ని అదిపి పెట్టాలో దాన్ని అదిమి పెట్టేటటువంటి శక్తిలోనికి రావాలి. దేన్ని ఫ్రీగా వదలాలో దాన్ని ఫ్రీగా వదిలేటటువంటి శక్తిలోనికి రావాలి. ప్రేమను చూపించటానికి అదిపి పెట్టవసరలా, కానీ ద్వేషం చూపించడానికి మాత్రం అదిమి పెట్టాలి. కోపం చూపించడానికి మాత్రం అదిమి పెట్టాలి. ఎక్కడ ప్రేమ చూపించాలో, ఎక్కడ కోపం చూపించాలో, ఎక్కడ ద్వేషం చూపించాలో, ఎక్కడ అసహ్యత చూపించాలో అక్కడ చూపించాలి. సాతాను చేస్తున్న ప్రతి కార్యం మీద ద్వేషం చూపించేటటువంటి లక్షణం కావాలి. వాడి యొక్క ఇష్టాల మీద అసహ్యం కావాలి. వాడు చేస్తున్న కార్యాలను చూసి అసూయ రావాలి. నీలో పెట్టినటువంటి వాటిని వేరే వాటికి వినియోగించేలాగా సాతాను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పౌరుషం కావాలి, పోరాటం చేసే ప్రతిమ కావాలా, దెబ్బలాడగలిగేటటువంటి జ్ఞానం కావాలా. ఇవన్నీ ఎక్కడ వినియోగించాలో అక్కడ వినియోగించాలి, ఎక్కడ వినియోగించకూడదో అక్కడ వినియోగించడానికి సాతాను కమ్ముతా ఉంటాడు మనుషుల్ని. ప్రేమ అంటే వాడికి అస్సలు ఇష్టం ఉండదు. ప్రేమను చంపడానికి నీ చుట్టూ ఎలాంటి కార్యక్రమాలు చేయాలో అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. దేవుని యొక్క కార్యం నీ ద్వారా జరగకూడదు, నీలో జరగకూడదు. అది వాడి టార్గెట్. చాలా క్లియర్గా చెప్తున్నాను నేను. ఆక్రమించుకునే లక్షణం కలిగిన వాడితో జాగ్రత్త సుమి. నీలో ఏది వాడికి సాధనగా పనిచేస్తోందో పరీక్ష చేసుకో సుమి. ఈ లక్షణం సాతానికి ఆయుధంగా పనిచేస్తుందా? ఓకే, ఈ లక్షణాన్ని నేను సరి చేసుకుంటానని సరి చేసుకునేటటువంటి మనసులోనికి రండి. నా ప్రేమే సాతానికి ఆయుధంగా కనబడుతోందా? ఓకే, దీన్ని కరెక్ట్గా సరి చేసుకుంటాను, దీన్ని ఎలా వినియోగించుకోవాలో నేర్చుకుంటానని నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఎవరిని మృంగుదునా, ఎవరిని పడగొడుదునా, ఎవరిని అగ్నిలోనికి ఈడ్చుకుపోదునా అని సాతాను చాలా భయంకరమైన యుక్తుల చేత తిరుగుతూ ఉన్నాడు. ఈ విషయంలో ఈ కాలంలో జ్ఞానం లేని వారిగా ఉండకూడదు, ఈ కాలంలో బుద్ధి లేని వారిగా పనిచేయకూడదు. దేవుని యొక్క కార్యం నీ మీద జరగాలని దేవుడు ప్రత్యక్షంగా ఈ విషయాలు మీకు చెప్పడం జరుగుతా. నువ్వు దేనికి సాధనంగా పనిచేస్తున్నావు, నువ్వు దేన్ని కోరుకుంటున్నావు, నువ్వు దేన్ని అభిలాషిస్తున్నావు, ఇది చాలా జాగ్రత్త సుమి. నువ్వు కోరుకుంటున్న దాన్ని బట్టే పరలోకంలో నీకు తీర్పు అనేది ఉంటుంది. నువ్వు చేసుకుంటున్న దాన్ని బట్టే ఆ ఫలం అనేది ఉంటుంది. ఇది చాలా జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. టైం నీకు ఇచ్చాడు దేవుడు. ఆ టైం నువ్వు సరిగా వినియోగించుకోకపోతే ఆ ఫలితం ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. నీ సమయాన్ని నువ్వు పాడు చేసుకుంటే మరొక సమయం దేవుడు నీకు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, ఇచ్చినా కరుణించవచ్చు, కరుణించకపోవచ్చు.
నీకు ఇవ్వబడిన దానిని నువ్వు ఎలా వినియోగించుకుంటున్నావు, అది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. భక్తి జీవితంలో నీ మనస్సు, నీ బుద్ధి, నీ జ్ఞానము దేని వైపు పనిచేస్తోంది, అది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఖచ్చితంగా దేవునికి సాధనాలుగా పనిచేద్దాం, దేవుని చేతిలో ఆయుధాలుగా పనిచేద్దాం, దేవుని ఆలోచనల్లో ఒక మంచి మెరుపుగా పనిచేద్దాం. అట్లాంటి కృప పరిశుద్ధాత్ముడు మనకందరికి అనుగ్రహించునుగాక.